నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వరంగల్ పార్లమెంట్ ఒకటే కొంత బీఆర్ఎస్ పార్టీకి అగ్ని పరీక్షగా మారిందని చెప్పాలి ప్రస్తుతం. ఎందుకంటే అన్ని నియోజకవర్గాలు ప్రకటించిన వరంగల్ అభ్యర్థిగా కడియం కావ్యను ప్రకటించిన తర్వాత ఆమె హ్యాండ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దింపింది. సో ఇప్పుడు ఆమె వెళ్ళిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా అన్వేషణ చేసి చివరికి రాజయ్యకు అదేమన్నా వరిస్తుందేమో అనే ఒక చర్చకు వచ్చింది. రాజయ్యకు పిలుపెళ్ళింది కేసీఆర్ నుంచి, ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళాడు, చర్చలు జరిపారు. కానీ ఇవాళ ఆ పార్లమెంటుకు సంబంధించినటువంటి అభ్యర్థి విషయంలో పెద్ద బిగ్ ట్విస్ట్గానే చోటు చేసుకుందని చెప్పుకోవాలి. అయితే మొదటి నుంచి కూడా ఈ టికెట్ స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య కన్ఫర్మ్ అయిందనే ఒక ఊహాగానాలు చర్చ జరిగింది. అప్పటికే కేసీఆర్ కూడా ఫామ్ హౌస్కి పిలుపు వచ్చింది, ఆయన వెళ్ళాడు. పెద్ద ఎత్తున మీడియాలో కూడా విపరీతమైనటువంటి ప్రచారం, రాజయ్య కడియం కావ్య మీద పోటీకి ఉండబోతున్నాడు అని కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ చివరి నిమిషంలో ఎంపీ అభ్యర్థి ఎంపిక విషయంలో మార్పు చోటు చేసుకుంది. వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ సుధీర్ కుమార్ పేరును గులాబీ బాస్ కేసీఆర్ ప్రకటించారు. దీంతో పదిహేడు పార్లమెంట్లకు సంబంధించినటువంటి అభ్యర్థులను కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది. సో ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ వరంగల్ జిల్లా ముఖ్య నేతలతో భేటీ అయిన తర్వాత ఈ డెసిషన్ తీసుకున్నారు. అయితే ఎంపీ అభ్యర్థి పైన కూడా చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఒకటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమకారుడిగా, పార్టీకి విధేయుడిగా ఉన్నటువంటి సుధీర్ కుమార్ సరైనటువంటి అభ్యర్థిగా కేసీఆర్ భావించాడు. ఏకగ్రీవంగా ఆ పార్టీ ముఖ్య నేతలు ఆమోదించారు. ఈ మేరకే అందరితో చర్చించిన తర్వాత సలహాలు సూచనల మేరకు కేసీఆర్ సుధీర్ కుమార్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. అయితే హన్మకొండ జిల్లా వాసి అయిన మాదిగ సమాజానికి చెందినటువంటి డాక్టర్ సుధీర్ కుమార్ ప్రస్తుతం హన్మకొండ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా కొనసాగుతున్నారు. ఇక వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ టికెట్ను మొదటి నుంచి కూడా కడియం శ్రీహరి కూతురుగా ఉన్నటువంటి కడియం కావ్యకి ఇచ్చినటువంటి అంశం ఇందాక నేను చెప్పినట్టుగానే ఆమె పార్టీ మార్పు తర్వాత తదనంతర అంశాల మీద కొంత పరిణామాలు చాలా వేగంగా మారాయి. దీనికి ఇవాళ కడియం కావ్యకి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి టికెట్ తీసుకుందో ఇక ఖచ్చితంగా రాజయ్యని పోటీలో దింపితే కొంచెం గట్టి ఫైట్ ఉంటుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా ఉన్నటువంటి వరంగల్ జిల్లా నేతలందరూ కూడా కొంత ఎటు తిరిగైనా కడియం కావ్యాన్ని ఓడించాలి, నమ్మక ద్రోహం చేశారు కడియం కుటుంబం కేసీఆర్కైనా బీఆర్ఎస్ పార్టీకైనా, ఇది ఖచ్చితంగా నయవంచన అనేది తాజాగా కేటీఆర్ కూడా చెప్పాడు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇవాళ కడియం కావ్య పోటీలో ఉంది, ఆమెను గెలిపించే అవకాశమే లేదనేది కూడా ఇవాళ గెలిపియమంటూ బీఆర్ఎస్ పార్టీ కేడర్ అంతా చెప్తుంది. కానీ వాస్తవానికి కూడా రాజయ్యకి అక్కడి నుంచి టికెట్ ఇచ్చి ఉంటే ఖచ్చితంగా కొంత రాజయ్య స్వయంకృత అపరాధంతో బీఆర్ఎస్లో ఉన్న పరువు తీసుకున్నప్పటికీ కూడా కొంత ప్రజల మనిషిగా, ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తిగా కొంత కౌంటర్ పాలిటిక్స్ చేయడానికి కడియంకి ధీటైనటువంటి లీడర్ రాజయ్య. కానీ రాజయ్య జీవితంతో ఇవాళ రాజకీయ జీవితంతో కేసీఆర్ కూడా ఆటలాడుకున్నాడని చెప్పాలి. ఆయన డిప్యూటీని తప్పించిన తర్వాత అనేక అవమానాలు బీఆర్ఎస్లో పడ్డాడు. ఆ అవమానాలు తట్టుకోలేక బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చాడు. బయటకు వచ్చినాక కాంగ్రెస్ పార్టీ నుంచి పిలుపు రాలేదు, బీఆర్ఎస్ నుంచి కూడా పెద్దగా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కానీ కాంగ్రెస్ పార్టీలో అగ్రనేతలు కలిశాడు, ఇన్ఛార్జీలు కలిశాడు, కానీ పార్టీ కండువా అయితే మాత్రం కప్పుకోలేదు. కానీ ఇదే రాజయ్య ఎపిసోడ్లో రేవంత్ రెడ్డి స్వయంగా అనేక సందర్భాల్లో కేసీఆర్ విమర్శిస్తూ రాజయ్యకి అన్యాయం జరిగింది అంటూ మాట్లాడాడు. కానీ ఇదే రాజయ్యని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. కానీ చివరికి ఎవరైతే పార్టీకి రాజీనామా చేసి ఇవాళ పార్టీ మారకుండా ఉన్నారో ఆయనే ఇవాళ దిక్కు అయిపోయారు కేసీఆర్కి. ఆపద కాలంలో కేసీఆర్కి ఆదుకున్నాడు రాజయ్య అనే ఒక వాదన జరిగినటువంటి క్రమంలో సీన్ కట్ చేస్తే సుధీర్ కుమార్ టికెట్ దక్కింది, రాజయ్యకి మరోసారి అన్యాయం జరిగింది. ఇప్పుడు రెండింటికి చెడిన రేవడిలాగా రాజయ్య అయిపోయాడని నేను తాజాగా ఒక వీడియో చేసిన, అదే వాస్తవమైంది. రాజయ్యకి టికెట్ ఇచ్చినప్పటికి కూడా నిజంగా కూడా ఇవాళ అటు పూర్తి స్థాయిలో కేసీఆర్తో పోయాడు, అసంతృప్తి, ఆయన ఫామ్ హౌస్ నుంచి వెళ్ళిపోతున్న సందర్భంలో కూడా మీడియాలో అందరూ అడుగుతుంటే కూడా ఆయన మాట్లాడకుండా బండి ఎక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కేసీఆర్తో ఉండే పరిస్థితి లేదు, అట్లని కాంగ్రెస్లో చేరదామంటే కడియం కుటుంబం ఈయనకంటే ముందే వెళ్ళి కాంగ్రెస్లో చేరినటువంటి పరిస్థితి. కడియం శ్రీహరి రాజయ్య బద్ధ శత్రువులు, పచ్చిగడ్డేస్తే పగ్గుమంటది. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ వచ్చి వరంగల్ ఎంపీ బరిలో ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళని కాంగ్రెస్ పార్టీ రాజయ్యని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు వాళ్ళు ఉన్న కారణంగా. ఇక ఇక్కడన్నా ఉంటే న్యాయం జరుగుతుంది, ఇక్కడ ఆల్రెడీ రిజైన్ చేశాడు, అయినా కేసీఆర్ని కలిసిన తర్వాత కూడా ఆయనకు అన్యాయం జరిగింది, నిరాశ మిగిలింది. సో ఇప్పుడు రాజయ్య రాజకీయ జీవితం ఖచ్చితంగా కూడా శూన్యం కాబోతుందో మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ కడియం కావ్య ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వేవ్లో ఆమె స్పష్టంగా గెలిస్తే వరంగల్ ఎంపీగా, ఇక ఈయన రాజకీయ జీవితం రాజకీయ భవితవ్యం తుడిచిపెట్టుకుపోయినట్టుగానే అవుతుంది రాజయ్యది. అంతా కూడా ఘన చరిత్రగానే రాజయ్య రాజకీయ జీవితం డిప్యూటీ సీఎంగా చేసినటువంటి ఘనమంతా కూడా గతం అంతా కూడా ఘనంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితులే మిగులుతాయనేది మాత్రం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. For more days please watch hashtag.